Hi friends, welcome to my channel. ఈ పిక్లో కనిపిస్తున్న మోడల్ స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అయితే మనం ఇవాళ ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది చూద్దామా మరి. ఫస్ట్ అయితే మనకి కటింగ్ వీడియో అనేది చూసిన వాళ్ళు ఉన్నారు కదా, స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను అనేసి అయితే తెలియజేశాను. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ త్రీ లేయర్స్ అనేది ఫ్రాకు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మన వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారు అంటే ఫ్రాక్ అనేది ఎంత నీట్గా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న అంబ్రల్లా మోడల్లో అయితే లైనింగ్ అనేది ఉంది కదా, ఈ లైనింగ్కి స్టెప్ అనేది మనం ఎన్ని ఇంచెస్ తీసుకున్నాము ఏంది అనేది మొత్తం కటింగ్ వీడియోలో అయితే ఉందండి. చూడని వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో అనేది బ్యాక్ వెళ్ళి చూసారు అంటే కనిపిస్తుంది. ఇదైతే ఫస్ట్ మనకి 11 ఇంచెస్ అనేది ఫ్రాకు పొడవు స్టెప్స్ అనేది కట్ చేసుకున్నాము. వీటిని టూ సైడ్స్ అనేది జిగ్జాగ్ చేయించేసుకోవాలి. ఫస్ట్ జిగ్జాగ్ చేసేసుకున్న తరువాత వీటిని జాయింట్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసిన లైనింగ్కి అయితే 11 ఇంచెస్ అనేది కొలత తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్ అనేది వేసేసుకునేసి మార్కింగ్ మొత్తం ఫ్రాక్ అంతా కూడా నేను చూపించిన విధంగా అయితే చూడండి. లైనింగ్కి ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది మార్కింగ్ ఎల్లో మార్కింగ్ అనేది ఇచ్చున్నాను. ఈ కలర్ పైన అయితే కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. తర్వాత మనం స్టెప్స్ కోసం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఎంత తీసుకున్నాము అనేది అర్థం కాని వాళ్ళు కటింగ్ వీడియో అనేది చూసారంటే నీట్గా అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి, రెండు వైపులు ఫ్రంట్ బ్యాక్ టూ సైడు వచ్చే లైనింగ్ని అయితే ఇలా సపరేట్గా ఓపెన్ చేసేసుకునేసిన తర్వాత ఇలా మార్కింగ్ అనేది వేసుకొని ఫస్ట్ అయితే నడుము దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ వచ్చేసుకోవాలి. నడుము మనం ఎంత తీసుకున్నాము దానికి డబల్ రెట్టింపు అనేది క్లాత్ అనేది తీసుకోవచ్చు, అయినా అది మన ఇష్టము. ఇంకా గోల్ అనేది స్టెప్స్కి ఎక్కువగా రావాలి అని అనుకుంటే ఇంకా ఎక్కువ క్లాత్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎంత తీసుకున్నాను, ఎలా కట్ చేశాను అనేది అయితే మన కటింగ్ వీడియోలో అయితే ఉంది ఫ్రెండ్స్, చూసేసేయండి, నీట్గా అయితే అర్థమవుతుంది. ఇలా అయితే ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ వచ్చేసుకోవాలి. ఫస్ట్ నడుము దగ్గర ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. క్లాత్ అనేది మనకి ఇక్కడ సరిపోయే వరకు అయితే తీసుకున్నాము. ఎక్కువ క్లాత్ ఉంటే ఇంకా ఎక్కువ ఫ్రిల్స్ అనేది వస్తాయి. అయితే ఇంత చాలనేసి ఇక్కడ వరకు అయితే ఫ్రిల్స్ అనేది సెట్ చేశాను. ఇప్పుడు సెకండ్ స్టెప్ అనేది ఎలా తీసుకోవాలి అంటే మనకి స్టెప్ బై స్టెప్ అయితే ఫ్రిల్స్కి క్లాత్ అనేది కటింగ్ కూడా నేను చాలా నీట్గా అర్థమయ్యేలాగా అయితే చూపించున్నాను. ఇక సెకండ్ లైన్ కూడా మనం ఈ లైనింగ్ పైన మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పైనే క్లాత్ అనేది పెట్టుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకొచ్చేసుకోవాలి.
మార్కింగ్ కూడా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈ కలర్ క్లాత్కి ఈ ఎల్లో దాంతో అయితే మార్కింగ్ ఇచ్చున్నాను చూడండి. ఇలా ఫస్ట్ మనం కొలత అనేది తీసేసుకునేసి పెట్టేసుకున్నామంటే ఈ స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అయితే చాలా అందంగా ఉంటుంది, పిల్లలకి చాలా క్యూట్గా కూడా ఉంటుంది. దీనికైతే బెల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, అలాగే ఫ్రిల్స్ కానీ, ఇంకా మనకి హ్యాండ్సే వద్దు స్లీవ్లెస్ పెట్టుకోవాలి అనుకుంటే స్లీవ్లెస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిల్స్ తర్వాత అయితే పైన బాడీ కూడా ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేనైతే ఫ్రిల్స్తో హ్యాండ్స్ అనేది ఇచ్చున్నాను. చాలా బాగా అయితే ఉంటుంది. మనకి రెడీమేడ్ ఫ్రాక్స్ అయితే ఎలా వస్తాయో దానికంటే కూడా ఇంకా అందంగా ఫ్రాక్ అనేది మనమే స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుందండి. క్లాత్ పరంగా చూసినా సరే అసలు ఈ వర్క్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంది. పిల్లలకి అనేది గీసుకుంటుంది అనేది కూడా లేదు. అలాగే థర్డ్ లేయర్ కూడా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఫస్ట్, సెకండ్, తర్వాత థర్డ్ లేయర్కి ఇక్కడ మార్కింగ్ అనేది ఉంది కదా, ఈ మార్కింగ్ పైనే మనం జిగ్జాగ్ చేయించి రెడీ చేసుకున్న క్లాత్ని అయితే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ వచ్చేసుకోవాలి. ఫస్ట్కి, సెకండ్కి, థర్డ్కి అనేది మనకి లెంత్ అనేది మారుతుంది. ఈ లెంత్ కొలతలు అనేది కూడా నేను నీట్గా అయితే కటింగ్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అంటే అది కటింగ్ వీడియో పెట్టి కొంచెం గ్యాప్ అయితే వచ్చేసింది, అందువల్ల నేను ఎన్నిసార్లు అయితే చెప్తున్నాను మీకు. వెంటనే అయితే పెట్టలేదు కదా, కటింగ్ వీడియో పెట్టిన వెంటనే స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానని చెప్పాను ఫ్రెండ్స్, కానీ వీలవ్వలేదు. ఇదైతే పండగ ముందైతే నేను స్టిచ్ చేశాను, పండగకి పిల్లలకి ఇచ్చేసేయాలి అని అనేసి. ఇప్పుడు వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేయగలుగుతున్నానండి, అందుకనేసి నేను ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను మీకు. స్టిచ్చింగ్ వీడియో చూశారు అంటే చాలా నీట్గా అయితే అర్థమవుతుంది. ఈ స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అనేది ఎంత నీట్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు, పిల్లలకి చక్కగా అందంగా కూడా ఉంటుంది ఇది. అందువల్ల నేను కటింగ్ వీడియో చూసారంటే మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది ఈజీగా అర్థమైపోతుందని ఎన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే థర్డ్ లేయర్ని కూడా ఇలా కుట్టు వేసేసుకున్నామంటే చూడండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 లేయర్స్ అనేది నేను ఈ ఫ్రాక్ అనేది సెట్ చేస్తున్నాను. అయితే మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే సెకండ్ వైపు కూడా మనం కట్ చేసుకున్న లైనింగ్ అనేది ఉంది కదా, ఈ లైనింగ్ కూడా ఇలాగే కొలత అనేది వేసేసుకునేసి ఈ కొలత పైనే ఎల్లోతో నేను మార్కింగ్ అయితే ఇచ్చున్నాను చూడండి. దీనికి అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది పెట్టుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. ఎందుకని అంటే స్టెప్ బై స్టెప్ కుట్టినప్పుడు ఫస్ట్ లేయర్ కింద సెకండ్ లేయర్ అనేది కొంచెం లోపలికి అనేది వెళ్ళాలి. అప్పుడు అనేది మనకి ఈ కుట్లు అనేది కనిపించకుండా ఒక లేయర్ పైన సెకండ్ లేయర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు కుట్లు కనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది.
అందుకనేసి నేను ఇంత క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఇలా అనేది కుట్టేసుకున్నామనుకోండి చాలా బాగా అయితే ఉంటుంది. ఇక పై బాడీ అయితే ఎలా కుట్టుకోవాలి అనేది అయితే చూసేద్దామా మరి. ఫస్ట్ది చూపెట్టాను కదా, అదేవిధంగా సెకండ్ది కూడా ఇలాగే ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని లైనింగ్కి అయితే లోపల వైపు అనేది మడిచి కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్నప్పుడు మనకి కుట్లు కనిపించకుండా ఉంటాయి. లైనింగ్ కూడా పైన స్టెప్స్ కంటే కూడా కొంచెం లోపల వైపుకైతే ఉండాలి. అంటే కొంచెం హెచ్చు తగ్గు వచ్చేలాగా అయితే మన వీడియోస్ చూసే వాళ్ళకైతే చాలా బాగా అయితే అర్థమై ఉంటుంది కదా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. మనం పెట్టే స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే అర్థమవుతూ ఉంటాయి. ఇంకా ఫ్రాక్కి మనం స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నాం కదా, దానికంటే కొంచెం పొడవు అనేది తగ్గించి కట్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకున్నామంటే ఫ్రాక్ అంటే లైనింగ్ లోపలికి ఉంటుంది, కనిపించదు. ఇప్పుడు పైన బాడీ అనేది ఫస్ట్ నేను కటింగ్లో కూడా ఎలా కటింగ్ చేశాను అనేది చూపించాను కదా మీకు, కొలతలతో సహా నీట్గా అర్థమయ్యేలాగా అయితే పెట్టున్నాను. ఇదైతే ఒక 7 ఇయర్స్ పాపకి, పొడవు పెరిగే పిల్లలు కదా అని కొంచెం ఎక్కువ అనేది పొడవు అనేది పెట్టించుకుంటున్నారు వీళ్ళు. మామూలుగా అయితే మనకి షార్ట్గా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అంటే కొంచెం షార్టే అందంగా కూడా ఉంటుంది పిల్లలకి. ఈ ఫ్రాక్ అయితే నెక్కు కొలతలు అనేది అయితే చూపించున్నాను. ఇప్పుడు లైనింగ్ అనేది నేను కటింగ్ చేయలేదు, లైనింగ్ కట్ చేశాను. మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేయలేదు. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ అనేది పెట్టేసుకొని ఇలా పిన్స్ అన్నీ మొత్తం సెట్ చేసుకున్న తరువాత అనేది స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, జారిపోకుండా కూడా నెక్ అనేది కరెక్ట్గా అనేది వస్తుంది. మెజర్మెంట్ మనం ఎంత పెట్టామో అదే విధంగా అయితే సెట్ అయిపోతుంది. ఇలా నెక్కుకి జిప్పు వేయడం కోసం అయితే ఇలా సైడ్ ఓపెన్స్ అనేది ఇచ్చాను కదా చూడండి. ఇక్కడ నెక్ అనేది కుట్టు వేసేసుకున్నాక ఇలా కటింగ్ చేసేసుకునేసి ఈ పిన్స్ అనేది సెట్ చేసినందువల్ల ఈ క్లాత్ కూడా చాలా నీట్గా అయితే స్టిచ్ చేసేదానికి తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది జిప్పు పెట్టడానికి ఓపెన్ ఇచ్చాము. హుక్కులు కావాలంటే హుక్స్ పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు కదా, జిప్ అనేది వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందని జిప్ వేసేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఈ నెక్ అనేది ఇలా రివర్స్ చేసేసుకునేసి కరెక్ట్గా ఈ రౌండ్ షేప్ దగ్గర అయితే మనం ఇలా తీసుకున్నామనుకోండి, వేళ్ళతో అనేది సరి చేసుకుంటూ తీసేసుకున్నామంటే చాలా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైనే ఒక పై కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ నెక్ అనేది రివర్స్ చేసుకున్నాక ఇలా పై కుట్టు వేసుకొని ఈ హుక్స్ పట్టీ దగ్గర కూడా పై కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసుకున్నాం అనుకోండి, జిప్పు వేసేదానికి చాలా ఈజీ ప్రాసెస్గా అయితే అయిపోతుంది. జిప్పు కూడా చూడండి ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు అనేది కూడా మనం వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీరు స్టిచ్ చేసుకునేసే విధంగా అయితే అర్థమవుతుందండి. ఇక ఏదైనా డౌట్స్ అనేది ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ క్లాత్ అయితే ఎలా ఉందంటే ఒక రబ్బర్ లాగా అయితే చాలా సాగిపోతూ ఇది ఒక క్రషింగ్ క్లాత్ ఫ్రెండ్స్. ఇది మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఈ క్రషింగ్ అయిన దానికి అసలు స్టిచ్ చేయడం అనేది చాలా కష్టము అనిపిస్తుంది. కానీ నేను చెప్పిన మెథడ్లో చేసాము అంటే ఈ కష్టం అనేది లేకుండా ఈజీగా అయితే సెట్ చేసేసుకునేసే విధంగా అయితే మన వీడియోలో అయితే తెలుస్తుంది. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత నెక్కు ఇవన్నీ రివర్స్ చేసేసుకున్న తర్వాత చంక భాగం అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, ఎంత ఈజీగా అయితే అయిపోతుందో చూడండి. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా ఇలాగే అనేది రివర్స్ చేసుకుని ఒక రెడీమేడ్ ఫ్రాక్ అయితే ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది ఫ్రాక్. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాము అనేది అస్సలు అనిపించదు ఫ్రెండ్స్. ఈ స్టిచ్చింగ్ కూడా అంత బాగా అయితే ఉంటుంది. మీకు కూడా అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. అర్థం అవ్వాలనే ఇంత క్లారిటీగా కూడా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ అనేది మీకు నీట్గా చూపిస్తున్నాను. ఎక్కడా కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా కూడా మొత్తం అర్థమయ్యేలాగా అయితే పెట్టున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియోలో అయితే అన్ని మోడల్స్ ఫ్రాక్స్ కానీ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ అన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా అనేది క్రషింగ్ క్లాత్ వల్ల ఇలా జరుపుకుంటూ మనం సెట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా తలుకులు అవి కూడా మిషన్ కింద పడతాయి అనేసి ఇక పాదం కింద పడ్డాయి అనుకోండి, మనకు కుట్టు అనేది కొంచెం సరిగ్గా అనేది రాకుండా అలా ఇసిగిస్తుంది అనమాట. అలాగే నీడిలు కూడా ఇరిగిపోతూ ఉంటుంది. అందువల్ల ఇంత నిదానంగా అయితే నేను దీన్ని స్టిచ్ చేస్తూ మీకు అర్థం అవ్వాలని కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం రివర్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది. మనకి జిప్పు చూడండి ఎంత ఈజీ ప్రాసెస్లో అయితే పెట్టేసుకోవచ్చు అని అనేది ఫస్ట్ అయితే ఇలా పెట్టుకొని జిప్పు పైన కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడైతే దీనికి ఇలా ఇచ్చుంటారండి. ఇది పాదం కింద అనేది పడకుండా దీన్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం నిదానంగా అనేది ఇక్కడ రఫ్ చేసుకునేసి ఇలా కుట్టు అయితే వేసుకొచ్చేసుకోవాలి. ఈ జిప్ అనేది వన్ సైడ్ మాత్రం ఫస్ట్ కుట్టు వేసుకుంటాము, తర్వాత సెకండ్ టైం కూడా అనేది అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా వేసుకొని చివరి భాగం అయితే ఒక రఫ్ అనేది ఇవ్వాలి. రఫ్ ఇవ్వలేదంటే మనకి జిప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అందువల్ల రఫ్ చేసేసామంటే జిప్ అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత సెకండ్ వైపు కూడా ఇక్కడ ఒక ఇది అనేది ఇచ్చుంటారు. జిప్పుకి కొంచెం క్లిప్ టైప్లో ఇచ్చుంటారు. ఆ క్లిప్ టైపు వరకు ఇలా మనం ఫోల్డ్ చేసేసి తర్వాత క్లాత్ అనేది ఇలా పెట్టుకొని కుట్టు అయితే వేసుకొచ్చుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా అయితే జిప్పు వేసేసుకోవచ్చండి. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, జిప్పు వేయడం చాలా కష్టం అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి అర్థమయ్యే దానికోసం నేను ఇంత నీట్గా అయితే క్లారిటీగా చెప్తూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే కుట్టు వేసేసుకొచ్చేసుకుని చివరి భాగంలో రఫ్ అయితే చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసేసామంటే మనకి గబుక్కని స్టిచ్చింగ్ చేయకముందు జిప్ అనేది ఓపెన్ చేసిన అది ఊడిపోకుండా అనేది ఉంటుంది. చూడండి, ఇలా అనేది జిప్ వేసుకున్నాక ఈ దారాలు ఇవన్నీ నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ అనేది నేను వీ నెక్ అనేది ఇచ్చాను. వీ నెక్కి మనం ఇలా లైనింగ్ పైన ఫస్ట్ లైనింగ్ అనేది మెయిన్ వైపు పెట్టుకోవాలి. అంటే డిజైన్ వచ్చి ఉంటుంది కదా, డిజైన్ పై వైపుకి అనేది పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ అనేది రివర్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కుకి ఇలా చివరన ఒక పాదం అంత సైజులోని కుట్టు అనేది వేసుకొచ్చుకున్నామంటే షేప్ అవుట్ అవ్వకుండా మనం ఏ నెక్ కట్ చేసినా కరెక్ట్ పర్సన్ అనేది వచ్చేస్తుంది. ఇలా వీ నెక్కి కొంచెం షేప్ అయితే నేను ఇలా ఇచ్చున్నాను చూడండి. ఇలా అయితే ఇచ్చేసి కుట్టు వేసుకున్న తర్వాత మనం దీన్ని కట్ చేసుకొని చిన్న చిన్న డాట్స్ అనేది ఇచ్చామనుకోండి, నెక్కు ఏ షేప్ కట్ చేసినా ఈజీగా అనేది రివర్స్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను దీనికి పెట్టిన పిన్నులన్నీ తీసేసి ఇలా రివర్స్ అనేది చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. దీనికి పై కుట్టు అనేది ఇలా ఇచ్చామంటే ఇంకా స్టిఫ్గా కూడా ఉంటుంది. మీకు క్యాన్వాస్ ఏ నెక్కుకి ఎలా వేయాలి అనేది కూడా నేను ఇంతకు ముందు పెట్టిన ఫ్రాక్లో అయితే క్యాన్వాస్ వేసింది కూడా ఉంది. మీరు అందులో వెళ్ళి చూసారు అంటే మీకు క్యాన్వాస్ కూడా ఎంత ఈజీగా వేసుకోవాలి అనేది కూడా అర్థమవుతుంది. ఈ ఫ్రాక్కి అయితే నేను వేయలేదు ఫ్రెండ్స్. ఇలా అయితే నెక్ అనేది షేప్ మనం ఏదైతే ఇచ్చామో ఈ డాట్స్ పెట్టినందువల్ల చూడండి ఎంత ఈజీగా అయితే రివర్స్ చేసేసుకోగలుగుతున్నాము అనేది. ఇలా రివర్స్ చేసుకుంటూ చివరి భాగంలో ఒక హాఫ్ ఇంచు కూడా అవసరం లేదు, ఇంకా చాలా తక్కువగా అయితే కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు కనిపించి కనిపించిన విధంగా అయితే ఇలా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ కూడా తిప్పించేసుకున్నాం. బ్యాక్ చూపించాను కదా అని ఇంకా మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదండి, నెక్ వరకు చూపించాను మీకు అర్థమవ్వాలని. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇలా అనేది కరెక్ట్గా పెట్టేసుకునేసి, అంటే మెయిన్ వైపు హ్యాండ్ పెట్టుకొని తర్వాత లైనింగ్ అనేది ఇలా రెండు హ్యాండ్స్ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా మనకి వర్క్ కూడా అయిపోతుంది. అందుకని రెండు ఒకేసారి సెట్ చేసుకున్న తర్వాత ఒకేసారి కుట్టు కూడా చూడండి, ఇది కూడా ఒక చిన్న టిప్ లాగా ఉపయోగపడుతుంది అనేసి నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్కి కుట్టు వేసుకుంటూ వచ్చేసి తర్వాత సెకండ్ హ్యాండ్ అనేది పెట్టేసి కుట్లు వేసేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ అనేది చేసుకొని దీనికి కూడా పై కుట్టు అనేది వేసేసుకున్నామంటే చాలా నీట్గా అయితే హ్యాండ్ బాగుంటుంది. కానీ నేను ఇది ఒక రెడీమేడ్ లాగా ఉండాలి అనేసి చూడండి హ్యాండ్కి పై కుట్టు అయితే వేయలేదు. అలా ఏం అవసరం లేదు, అంటే ఒక్కొక్క క్లాత్ని బట్టి మనం కుట్లు అనేది వేసుకోవాలి. ఈ క్లాత్కి అయితే ఇలాగే నేను ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను. హ్యాండ్కి లోపలైతే కుట్టు వేసాను, మీరు చూసారు కదా, మీకు బాగా అర్థమైంది కదా. తర్వాత దీన్ని రివర్స్ చేసేసి ఇలా జాయింట్ అనేది వేసేసాను. ఇప్పుడు చూడండి ఎలా ఉంది, ఇక్కడ ఒక రెడీమేడ్ స్టైల్లో అయితే ఉంది. పై కుట్లు వచ్చి అలా అంతా లేకుండా ఒక హ్యాండ్ చూపించాను కదా, అందుకని ఇంకా సెకండ్ హ్యాండ్ అనేది చూపెట్టలేదు. ఇక్కడికి వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని. ఇప్పుడు నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని దీనికి కుట్టు అయితే వేసుకొచ్చేసుకోవాలి. ఇలా జాయింట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా రఫ్ చేసుకోవాలి మెడ సైడు. ఇక చంక సైడ్ అంటే రఫ్ ఏం అవసరం లేదు, ఎందుకంటే హ్యాండ్ అనేది మళ్ళీ మనం జాయింట్ చేస్తాం కదా, అందుకనేసి. ఇక సెకండ్ వైపు కూడా ఇలాగే కరెక్ట్ పర్సన్ అనేది పెట్టేసుకొని కుట్టు అయితే వేసుకొచ్చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రఫ్ అనేది ఇలా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖచ్చితంగా రఫ్ చేసామంటేనే కుట్లు అనేది వలిసిపోకుండా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా అయితే జాయింట్ వేసేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ అనేది ఎలా జాయింట్ వేసుకోవాలి అనేది అయితే చూసేద్దామా మరి. ఎంత నీట్గా అయితే వచ్చింది చూడండి. మనకి జిప్పు కానీ వేయడం కానీ అలాగే ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలా సెంటర్ పాయింట్ అనేది పెట్టేసుకునేసి దీన్ని ఇప్పుడు కుట్టు అనేది వేసుకొచ్చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మీకు ఎలా కట్ చేసుకోవాలి అనేది కానీ ఎలా జాయింట్ వేయాలి అనేది కూడా నీట్గా అర్థమయ్యేలాగా నేను ఫస్ట్ ఎక్కడ డాట్స్ ఇవ్వాలి అనేది కూడా కటింగ్లో అయితే చూపించున్నాను. ఇప్పుడు ఈ డాట్ మనకి షోల్డర్ సెంటర్కి వచ్చే విధంగా ఫ్రిల్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నా కానీ చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. అండ్ కొంతమంది అయితే ప్లెయిన్ ఇష్టపడతారు. ప్లెయిన్ హ్యాండ్స్ కంటే కూడా పిల్లలకి స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ కనుక ఇలా బఫీగా హ్యాండ్స్ అనేది ఇచ్చామనుకోండి, మంచి క్లాసీ లుక్గా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే జాయింట్ వేసేసుకునేసి సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే జాయింట్ వేసుకొని ఇలా బాడీ అనేది మనం మెయిన్ వైపు పెట్టుకొని ఈ ఫ్రాకు ఫ్రిల్స్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రాకుని ఇలా రివర్స్ అనేది పెట్టుకొని ఈ నడుం భాగం అనేది కుట్టు వేసుకుంటూ వచ్చేసుకోవాలి. ఫ్రిల్స్ అనేది పాదంలో అలా అడ్డు పడకుండా మనకి ఇవన్నీ ఇలా సరి చేసుకుంటూ కుట్టు అనేది వేసుకున్నామంటే ఈ ఫ్రిల్స్ క్లాత్ వచ్చి ఒక్కొక్కసారి పాదంలో అనేది పడిపోతుంది, అవి చిక్కులాగా వస్తుంది. అలా లేకుండా నేను చూపించిన ప్రాసెస్లో అనేది సదురుకుంటూ కుట్టు వేసామనుకోండి చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది, ఎక్కడ ఈ కుచ్చిళ్ళు అనేది ఇది అవ్వకుండా నీట్గా అయితే వచ్చేసింది కదా. అదే విధంగా సెకండ్ కూడా చూడండి, మళ్ళీ మీకు అర్థమవ్వాలని సెకండ్ పార్ట్ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ బాడీ పార్ట్ అనేది మెయిన్ వైపు అనేది పెట్టేసుకొని తర్వాత ఈ ఫ్రిల్స్ పెట్టుకున్న దీన్ని రివర్స్లో అనేది పెట్టుకొని ఇలా కుట్లు అనేది సదురుకుంటూ ఈ లోపల ఫ్రిల్స్ అనేది ఉన్నాయి కదా, వీటిల్ని సదురుకుంటూ అయితే కుట్టు అనేది వేసుకొచ్చేసుకోవాలి. వీటికి థ్రెడ్స్ కావాలి అనుకుంటే థ్రెడ్స్ అయితే పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అయితే నడుము జాయింట్ చేసేటప్పుడు థ్రెడ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇలా అయితే దీన్ని నీట్గా అనేది కుట్టు వేసుకొచ్చేసుకోవాలి. ఎంత బాగుందంటే ఈ ఫ్రాకు నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అయితే వీళ్ళు ఇలాగే కావాలని ఈ ఫోటో అనేది చూపించి ఇలాంటి ఫ్రాకు స్టిచ్ చేసి చెప్పి చేయించుకుంటున్నారు. వీళ్ళ కోసం అనేసి నేను ఈ క్లాత్ కూడా అనేది మన దగ్గర అవైలబుల్గా ఉందనేసి మీకు తెలుసు కదా. కలర్స్ కూడా నేను వీడియోలో అయితే చూపించి ఉన్నాను. ఈ కలరే కాదు, ఇక పీచ్ కలర్ కానీ పింకు ఇంకా గ్రీన్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ క్లాత్తో అయితే ఈ మోడల్ ఫ్రాక్ అనేది చాలా బాగా అందంగా కూడా ఉంది. ఇలా అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము అంటే ఎంత నీట్గా అయితే సెట్ అయిపోయింది చూడండి. ఒకేసారిగా కుట్లు వేయడం, వాటిని వెళ్ళపడం ఇవన్నీ లేకుండా ఒకేసారిగా మనకి స్టిచ్ చేసేసుకొని సెట్ అయిపోయే విధంగా అయితే చూపించున్నాను కదా. ఇప్పుడు చూడండి, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఇలాగే మన స్టెప్ బై స్టెప్ ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకున్నాము. ఎలా వచ్చాయి అనేది ఈ స్టెప్ ఒక స్టెప్ కిందకి ఇంకో క్లాత్ అనేది కనిపించకుండా రావాలని చెప్పాను కదా, అందుకేనండి మీకు నీట్గా మళ్ళీ స్టెప్ బై స్టెప్ అనేది ఓపెన్ చేసి చూపెట్టాను. ఇప్పుడు అనేది మనకి ఈ బాడీ కొలతలు అనేది ఉంది కదా, ఈ నడుము కొలత దగ్గర అనేది మనకి ఈ నాడా ఎలా సెట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నాను. ఇలా అనేది నాడాన్ని పెట్టేసుకునేసి దీనికి ఒక పిన్ అనేది సెట్ చేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేటప్పుడు అనేది ఇది సైడ్ అనేది వెళ్ళిపోకుండా ఇలా పిన్నుల సాయంతో మనం చాలా ఈజీగా మనం చేసే వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోయేలాగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం కటింగ్ అనేది చేసినప్పుడే మనకి లూజు ఎంత కావాలి, ఖర్చులోకి ఎంత అనే కొలతలన్నీ తీసేసుకొని ఉన్నాము. అందువల్ల ఇప్పుడు కొలతలు అనేది లేకుండా నేను స్ట్రైట్గా కుట్లు అయితే వేసేస్తున్నాను. ఈ ఫస్ట్ హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇక చంక దగ్గర నుంచి తర్వాత నడుం జాయింట్లు అనేది ఇలా కరెక్ట్గా అనేది పెట్టుకొని వేసామనుకోండి, మంచిగా అయితే ఫ్రాక్ చూసేదానికి కానీ వేసుకున్నా కానీ చాలా నీట్గా అయితే సెట్ అవుతుంది. ఇలా అనేది నడుం దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్గా ఈ ఫ్రిల్స్ అనేది ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా అనేది పెట్టుకుంటూ లైనింగ్ని సరి చేసుకుంటూ కుట్లు అనేది వేసుకుంటూ వచ్చేసుకోవాలి. ఫస్ట్ ఒక స్టెప్ అనేది సరి చేసుకున్నాము. ఈ స్టెప్ పైన సెకండ్ స్టెప్ అనేది ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయి కదా, వాటిల్ని కరెక్ట్గా అనేది పెట్టుకుంటూ ఇలా వేసుకొచ్చుకోవాలి. తర్వాత సెకండ్ స్టెప్ ఇది. ఇవి మనం చూసుకోకుండా కుట్లు వేసామనుకోండి అటు ఇటు అనేది వెళ్ళిపోతాయి, మళ్ళీ కుట్లు వెలిపి కుట్టుకోవాల్సి వస్తుంది. అలా లేకుండా ఫస్టే అన్నీ కరెక్ట్ పర్సన్గా అనేది సరి చేసుకుంటూ కుట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. ఫ్రాక్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది థర్డ్ స్టెప్కి అయితే వచ్చేసాం మనం. చూడండి, ఏది కానీ హెచ్చు తగ్గులు అనేది ఏమి రాకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. అనేది పెట్టుకునేసి చివరి భాగాన్ని అనేది హెచ్చు తగ్గులు లేకుండా చూసేసుకొని కుట్టు వేసుకొని రఫ్ చేసేసుకునేసేయాలి. ప్రతి కుట్టు దగ్గర రఫ్ అనేది కరెక్ట్గా అయితే ఇచ్చామంటే కుట్లు వెలిసిపోకుండా ఉంటాయి. పిల్లలకి అనేది కొంచెం గట్టిగా ఉండాలి కదా, అందువల్ల ఒక 2-3 టైమ్స్ అనేది రఫ్ అనేది వేసేసుకొని ఒక 3-4 కుట్లు అయితే వేసేసుకున్నామనుకోండి గట్టిగా అయితే ఉంటాయి. మనకి ఇంకా లూజ్ కావాలి అని అనుకుంటే కొంచెం యువతల వైపు కుట్టు వేసుకున్నామనుకోండి, అదే కొంచెం టైట్ కావాలి లూజ్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ ఒక కుట్టు అనేది ఎలిపేసుకున్నామంటే లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇలా అనేది ఒక 3-4 కుట్లు అనేది వేసేసుకున్నామంటే గట్టిగా అయితే ఉంటుంది. ఈ సైడ్ ఎలా కుట్టు వేసుకున్నామో సెకండ్ వైపు కూడా అలాగే వేసుకొచ్చేసుకోవాలి. ఫ్రాక్ అయితే ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలా అయితే రఫ్ చేసేసుకుంటున్నాను. రఫ్ చేసేసుకున్నాక ఇక సెకండ్ వైపు కూడా సేమ్ ప్రాసెస్ అనేది మళ్ళీ ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ మొత్తం కటింగ్ అనేది చేసుకున్నామంటే నీట్గా అయితే ఉంటుంది. ఇక జిగ్జాగ్ కావాలనుకునే జిగ్జాగ్ కూడా అనేది చేసుకున్నాం అనుకోండి, ఈ పోగులు అనేది ఊడిపోకుండా ఉంటాయి. నా దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ లేదు కనుక నేను ఇలా కుట్లు అనేది చివరి భాగాన్ని కూడా ఒక 2 ఎక్స్ట్రా కుట్లు అనేది వేసేస్తాను. ఇకైతే సెకండ్ వైపు కూడా ఫస్ట్ హ్యాండ్ కుట్టాం కదా, దీని కొలత అనేది తీసుకుంటూ అలాగే చంక కొలత ఒక మార్కింగ్ అనేది వేసేసుకొని సేమ్ ఫస్ట్ వేసిన ప్రాసెస్ ప్రకారమే ఇంకా స్టిచ్చింగ్ వేసుకునేది. ఇక ఈ సైడ్ కూడా నడ అనేది సెట్ చేసుకొని పిండి పెట్టేసుకోవాలి. నడుము దగ్గరకు వచ్చినప్పుడు చూడండి, ఇలా మర్చిపోకుండా ఉంటామని ఫస్టే అనేది థ్రెడ్ సెట్ చేసి ఇలా పిన్స్ అనేది సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక అయితే ఇక్కడ స్టెప్స్ అనేది వస్తాయి కదా మనకి, ఈ స్టెప్స్ అనేది కరెక్ట్ పర్సన్లో అనేది చదువుకుంటూ కుట్లు అయితే వేసుకోవాలి. దీనికి కూడా ఇక కుట్టేటప్పుడు ఇంత కష్టం ఎందుకు అనుకుంటే ఫస్టే కూడా ఈ స్టెప్స్ అనేది సరి చేసుకొని వీటికి పిన్స్ అనేది సెట్ చేసుకొని కుట్లు వేసుకున్నామంటే ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే కుడుతూ మీకు చూపించడానికి వీలుగా ఉండాలి, మీకు అర్థమయ్యేలాగా ఉండాలి అనేసి కుట్టేటప్పుడే వీటిని సరి చేసుకుంటూ కుట్లు అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇలా స్టెప్ బై స్టెప్ ఉంది కనుక ప్రతి స్టెప్ దగ్గర కూడా ఇలా సరి చేస్తూ పై వైపు కూడా అనేది కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా కుట్లు అయితే వేసుకుంటూ వచ్చేసేయాలి. చివరి భాగం అయితే రఫ్ చేసేసేయాలి. కొంతమందికి రఫ్ చేయడం కూడా ఎలా అనేది తెలియక అడిగి కూడా ఉన్నారు. నేను రఫ్ అనేది కూడా చూపించి ఉన్నాను. అందువల్ల నేను పదే పదే అయితే చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఏంది ఇన్నిసార్లు చెప్తుంది అని అనేసి కాదు. రఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. రఫ్ చేసుకోలేదనుకోండి కుట్లు అనేది వెలిసిపోతాయి. అందుకని ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. ఇకైతే దీనికి ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ అనేది కట్ చేసుకునేసి ఇంకో కుట్టు కూడా వేసుకున్నామంటే చూడండి ఫైనల్గా మన ఫ్రాక్ అయితే ఎలా వచ్చింది. మన ఫస్ట్ లేయర్ అనేది కుట్టినప్పుడు సెకండ్ లేయర్కి లోపల క్లాత్ కుట్లు లైనింగ్ కనిపించకుండా ఇలా అనేది 1 ఇంచ్ గ్యాప్ అనేది పెట్టుకుంటూ ఇలా కుట్లు వేసుకొచ్చేసుకున్నాం. ఫ్రంట్ బ్యాక్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్? అందమైన స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి అబ్బా. నా ఛానల్ సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ.